హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి, ఈరోజు కాదు ఇది నిన్నటి వీడియో. ఇడ్లీకి అయితే నానబెట్టేశాను. చూసారు కదా నిన్నటి వీడియోలో మా దీవెన్ బాబు ఇడ్లీ పిండి బాగా మిక్స్ చేశాడు కదా, కలిపి కలిపి చేశాడు. అందుకే మంచిగా నైట్ అంతా పర్మెంటేషన్ అయిపోయి పిండి అంతా మంచి బబుల్స్ బబుల్స్ వచ్చింది. ఇడ్లీ అయితే మంచి టేస్టీగా ఉన్నాయా? మీ కొడుకు చేసినాయి చాలా బాగున్నాయి అంట, చాలా చాలా బాగున్నాయి అంట.
చాలా బాగుంది.
వాళ్ళ కొడుకు చేసిన, నేను చేసినవి బాగాలేవా?
బాగా
చట్నీ నేనే చేసా.
అదంతేం బాగాలేదు కానీ ఇడ్లీ బాగుంది.
చూసారా, ఇడ్లీ బాగుందంట వాళ్ళ కొడుకు చేసింది. పిండి మాత్రం మంచిగా ఇది అవుతుంది. మరీ ఎక్కువ పొంగినా కూడా పిండి అంత బాగా రావు అనమాట ఇడ్లీ దోశ కూడాను. కాకపోతే మనం టైం నానబెట్టే టైము, మనం గ్రైండర్కి వేసే టైం, ఆ మధ్యలోనే మనకి పిండి పర్మెంటేషన్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అంటే కరెక్ట్గా నానిందా లేదా, మంచిగా మనం మిక్సీ పట్టడం, గ్రైండ్ చేయడం దాంట్లోనే ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఎక్కువ తక్కువ పప్పు వేసి ఎక్కువ రైస్ కానీ రవ్వ కానీ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా ఎక్కువ మన మెత్తగా రావు, సరిగ్గా పొంగదు పిండి కూడాను. ఇంకా నేనైతే ఇడ్లీ ప్లేట్స్ మా దీవెనమ్మ వీడియో తీస్తుందనమాట. నేను బ్రష్ చేసేసుకొని వచ్చి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. దీన్ని బ్యాలెన్స్ చేయాలి. ఇప్పుడు ఇడ్లీ వేసినప్పుడు ఒక ప్లేట్ కట్టి కింద పెడితే ఓకే, కానీ స్టాండ్ పైన పెట్టేయాలంటే ఇది అవుతుంది, ఎక్కడ కింద పడిపోయిద్దా అనేసి స్లోగా తీసివేస్తున్నాను నేను. మొత్తానికైతే ప్లేట్స్ అన్నీ పెట్టేశాను. నా దగ్గర ఇంతకుముందు 12 వచ్చేది ఉండే ఇడ్లీ పాత్ర రౌండ్ది, అది మా అమ్మకి ఇచ్చేసి కొంచెం పెద్దది తీసుకొచ్చుకున్నాను అనమాట. దీంట్లో అయితే ఎక్కువ వస్తాయి ప్లేట్స్, 20 వస్తాయి అనమాట. 5 ప్లేట్స్ ఉంటాయి, 4 ఉంటుంది అనమాట. ఇంకొకసారి పెట్టేస్తే ఎవరైనా వచ్చినా సరే ఒక వాయి తీసేసుకొని మనం హాట్ బాక్స్లో పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక వాయి వేసుకున్నామంటే ఇంకా అవి ఇవి అందరికీ సరిపోతాయి, ఒక 10 మెంబర్స్ అయినా సరే ఈజీగా. అందుకే అదైతే ప్రతిసారి తీసి మళ్ళీ కడిగి మళ్ళీ అది పెట్టి మళ్ళీ ఆయిల్ రాసి కొంచెం ఇబ్బందిగా అనిపించేది. ఇదైతే ఈజీగా ఉందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ, ఇంట్లో అయితే అల్లం చట్నీ ఉంది, కొబ్బరి చట్నీ కూడా చేయొచ్చు. లాస్ట్ టైం కొబ్బరి చట్నీ చేయడానికి తీసుకుంటేనే నాకు చాకు గుచ్చుకుపోయిందనమాట. చాలామంది స్టవ్ మీద పెట్టి తీస్తారు, నేను కూడా ఒకప్పుడు యూజ్ చేసేదాన్ని, కానీ ఆ టైంలో అంత ఏమంటారు ఐడియా రాలేదు. చెప్పాలంటే కొంచెం దగ్గొస్తుంది. నెక్స్ట్ ఇంకా మా దీవెన అంటుంది, ఎట్లా పట్టుకున్నావు అట్లా పైన ఉంది పట్టుకోవడానికి అని అంటుంది. అదే చూపిస్తున్నాను అనమాట. ఇక పైన ఎట్లా ఉంటుంది చూసా, ఇది పట్టుకొని మనం వాటర్లో ఇలా పెట్టేయడమే స్టాండ్ అని చెప్పేసి. దీవెనకు కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట కుకింగ్ చేయడం. కాకపోతే నాకే భయం వేస్తుంది, మా దీవెన బాబుకి ఇంకా ఇంట్రెస్ట్, వాడు వస్తే ఇంకేది పడేసుకుంటాడని ఇంకా భయం వేస్తుంది. దగ్గర ఉన్నప్పుడు కాకపోతే కొన్ని కొన్ని నేర్పించాలి కాబట్టి చిన్న చిన్నవి బేసిక్స్ అప్పుడప్పుడు వచ్చినా సరే ఏమనను అనమాట. ఏదైనా కలపడమా లేదంటే చిన్నగా కట్ చేయడమా, షార్ప్గా ఉన్న చాకు కాకుండా నార్మల్ ఇచ్చేసి దాంతో కట్ చేయడం, ఫ్రిడ్జ్లో ఉన్నవి ఏమన్నా తీసుకురమ్మనడం, అవి చెప్తూ ఉంటే వాళ్ళకి ఏంటి ఏదని తెలుస్తుంది అనమాట. ఒక్కోసారి మా దీవెన చిన్నప్పుడు అయితే ఎక్కువ కిచెన్లోనే ఉండేవాడు. అంటే దీవెన జబర్దస్త్ షూటింగ్కి వెళ్ళినప్పుడు మేమిద్దరమే ఉండేవాళ్ళం అనమాట, మా దీవెన బాబు నేను. వాడిని అక్కడ సైడ్కి కూర్చోబెట్టేసి నేనైతే వంట చేసేసుకుంటూ ఉండేదాన్ని. అది ఇది అడిగేవాడు. ఏదైనా చేస్తుంటే పల్లీలు ఏదైనా ఫ్రై చేస్తుంటే, ఏదైనా ఫ్రై చేసినప్పుడు చిప్స్ కానీ తినుకుంటూ కూర్చునేవాడు అనమాట. అప్పుడు వీడియోస్ అయితే చూసుకుంటే ఇప్పుడు చూస్తారనమాట వాళ్ళ నాన్న దీవెన ఇంటర్వ్యూస్ కానీ జబర్దస్త్ కానీ. మా దీవెన బాబు మా యూట్యూబ్లోనే పెద్ద అయిపోయాడు వాడు చూస్తూ చూస్తూనే. ఎన్ని ఇయర్స్ ఉన్నప్పటి నుంచి వాడికి 4,
హ్మ్.
నాన్నగాడికి 4 ఇయర్స్ ఉన్నప్పుడు మేము యూట్యూబ్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు వాడికి 8 ఇయర్స్ వచ్చాయి, 7 కంప్లీట్ అయ్యి 8 వచ్చాయి ఏప్రిల్కి, లాస్ట్ ఏప్రిల్కి. 4 ఇయర్స్ నుండి 4.5 నుండి 4.5 ఇయర్స్ నుండి వాడు యూట్యూబ్లోనే పెద్ద అయిపోయాడు అనమాట. ఎట్లా ఉన్నాడు, ఎట్లున్నాడు, ఏ ఏజ్లో ఎట్లున్నాడు అనేసి ఫోటోలో కాకుండా డైరెక్ట్ వీడియోలో చూసుకుంటున్నాము. ఇది ఒకటైతే మంచి మెమొరీ అనమాట. చాలామందికి యూట్యూబ్లో ఇప్పుడు మామూలుగా మనీ కోసం కాకపోయినా అదొక మెమొరీగా ఉంటుందనేసి మనం ఎక్కడ మనం సిస్టంలో చేసుకున్నా ఎక్కువ అయిపోయినా డిలీట్ చేస్తాం, ఫోన్లో అయినా ఇంకా మరీ డిలీట్ చేస్తాం అనమాట. ఫోన్లో తెలియకుండానే వీడియో రికార్డ్ అవ్వట్లేదు అదనే డిలీట్ చేస్తూ ఉంటాము. కాకపోతే యూట్యూబ్లో అప్లోడ్ చేసి పెట్టుకున్నామంటే ఇంకెప్పటికీ ఉంటుంది అనమాట. చాలామంది అట్లా కూడా చేస్తున్నారు, అంటే మామూలు యూట్యూబ్ మనీ పర్పస్ కాకుండా కొంచెం అట్లా బాగుంటుందని. మొత్తానికైతే చట్నీ ఇడ్లీ అయితే చేసేసామన్నమాట. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నారు, పిల్లలకైతే పెట్టాను. కింద కొంచెం ఏమంటారు తూడ్చాను, అంటే ఊడ్చాను కానీ తోడలేదనమాట. అందుకే కింద కూర్చోలేదు పిల్లలు. అందులో బాగా చల్లగా ఉంటున్నాయి బండలు. పాపం మళ్ళీ మా దీవెనమ్మ కాళ్ళు అయితే ఇట్లా కాయలు కాసాయి అంటారు చూసారా, అట్లా బోన్ దగ్గర అలా అయిపోయింది. మ్యాట్ వేసినా ఒత్తుకుపోతుంది. అందుకే ఇంకా దివాన్ కాట్ మీద కూర్చొని తింటారనమాట, టిఫిన్ కానీ లంచ్ కానీ. ఆ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళాం, మంచం మీదకి అయితే వెళ్ళాం కానీ ఇంకా ఇక్కడే తింటారు, ఇక్కడే ఆడుకుంటారు, ఇక్కడే టీవీ చూస్తారు, అన్నీ ఇక్కడే దివాన్ కాట్ మీదనే. ఇక్కడేమో ఆడుకుంటున్నారు టిఫిన్ చేసేసి కాసేపు. ఫోన్ చూడొద్దని చెప్పాము. ఫోన్ చూడడం వల్ల ఎక్కువగా అయితే ఏం చూడరు కానీ కొంచెం చూసినా సరే అలవాటు లేని వాళ్ళకి కొంచెం దీవెన్ కళ్ళు బ్లింక్ చేస్తూ ఉన్నాడు అనమాట. అందుకే వాళ్ళ నాన్న ఫోన్ చూడొద్దని చెప్పారు. ఇవన్నీ కొనుక్కొచ్చారు, లూడో, స్నేక్ అండ్ ల్యాడరు, ఇంకా ఇవేందో వీటిని ఏమంటారు తెలియదు కదా మీకు కూడా, మమ్మీకే తెలుసు. వాళ్ళ నాన్నతో వెళ్ళి కొనుక్కొచ్చుకుంది. వీటిని ఏదో అంటారండి, కొనుక్కొచ్చినప్పుడే డబ్బా మీద చూసాం కానీ పేరు తర్వాత గుర్తుండదు. యాక్చువల్లీ ఇది ఇలా కాదు పెట్టాల్సింది, వీళ్ళు ఏదేదో షేప్స్ పెట్టి ఏదేదో చేస్తూ ఉంటారు. మామూలుగా అయితే ఇంతకుముందు ఆడాను నేను, అది చేసినప్పుడు వీడియో తీయలేదు.
బిల్డింగ్.
మనం ఒక్కొక్కటి దాన్ని టచ్ అవ్వకుండా మిడిల్ మిడిల్లోవి తీస్తూ ఉండాలి. దానికి డైస్ ఉంటుంది, ఆ డైస్ వేసి ఏ నెంబర్ పడిందో ఆ నెంబర్ మనం అందులోంచి క్యూబ్ అయితే తీయాలన్నమాట, కదలకుండా. దాన్ని ఏమంటారో కామెంట్ చేయండి, నాకు రావట్లేదు పేరు.
ఇంకా మా దీవెన అయితే టేస్ట్ చేస్తున్నాడు. ఎలా ఉంది దీవెన నువ్వు చేసిన ఇడ్లీ? నాన్న బాగుంది అన్నాడంటే బాగుంది, చాలా బాగుంది అని చెప్తున్నాడు. ఇంకా టీవీ ఫోన్ కొంచెం తగ్గించడం కోసం టీవీ అలవాటు చేసామన్నమాట. మాకు టీవీ ఉందనే కానీ అసలు ఏమీ చూడము, సీరియళ్ళు, బిగ్ బాస్ కానీ ఏదైనా చూడము. ఎప్పుడన్నా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము టీ టిఫిన్ తాగాలంటే మ్యాక్సిమం బాల్కనీలోనే కూర్చుంటాము. కొంచెం ఏదైనా మూవీ పాత సినిమాలు ఏదైనా వస్తే కనుక సౌందర్య వెంకటేష్ మూవీస్ వస్తే చూస్తాను అనమాట నేను ఎక్కువ. ఈటీవీలో మా వారు పెడతారు, అది 9 o'clock వస్తాయి కదా పాత సినిమాలు, అవి చూస్తాం. అది కూడా కాసేపే చూస్తాం, ఒక హాఫ్ అన్ అవర్ 1 hour చూస్తాం. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతాం. మళ్ళీ మాకు వంట చేసేసుకొని, వీడియో షూట్ చేసుకొని, ఎడిటింగ్ చేసేసుకొని, ఇంట్లో పని చేసుకొని, మళ్ళీ రేపటి టిఫిన్కి ఏం కావాలో అవన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి చేస్తూ ఉంటాం అనమాట. ఫైనల్గా అయితే ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే బీరకాయ కర్రీ, బీరకాయ పచ్చడి చేశాను. పొట్టుతోనైతే టమాటో కొంచెం చింతపండు వేసేసి పచ్చడి చేశాను. యాక్చువల్లీ ఎండుమిరపకాయలు చేస్తే బాగుంటుంది కానీ ఎండుమిర్చి లేవు, తీసుకురావాలి. అందుకే తాలింపులో కూడా ఎండుమిర్చి వేయట్లేదు. అసలు అది చేసినప్పుడే, వంట చేసినప్పుడే గుర్తొస్తుంది, మామూలు టైంలో అసలు గుర్తు రావట్లేదు. అందుకే డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనం రాసుకొని కూడా సరుకులు దాంట్లో చూస్తే గుర్తొస్తాయి కదా, అందుకే బిల్లు ఎక్కువ అవుతుంది. కిరాణా షాప్లో అయినా అక్కడ నిలబడి చూస్తూ ఉంటే ఏముంటుందా, ఏం మనకేం కనిపిస్తుందా అని వాళ్ళు కూడా గుర్తు చేస్తూ ఉంటారు, ఇంకేమన్నా కావాలా ఇంకేమన్నా కావాలా అని అట్లా అనమాట. ఇంట్లో అయితే గుర్తు రావట్లేదు, స్పెషల్గా బయటికి వెళ్ళినప్పుడు అది ఒక్కటే అంటే అస్సలు గుర్తు రావట్లేదు. ఎండుమిరపకాయలు కంపల్సరీ ఉండాలి, తాలింపు కానీ పచ్చడి కానీ ఏదన్నా చేసుకోవాలనుకుంటే. అవి వేయకపోతే, వేసినప్పుడు వాటి టేస్ట్ ఏం తెలియదు కానీ అవి లేనప్పుడు తెలుస్తుంది అనమాట వాటి ఫ్లేవర్ ఏదైనా. మొత్తానికి బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, పెద్దగా ఉన్నా సరే లేతగా ఉన్నాయి అనమాట. ఇంకా కొంచెం ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి అనమాట. మా దీవెన్ బాబు హైట్ కొంచెం అందులో తక్కువ, అంత పెద్ద బీరకాయలు ఉన్నాయి. లేతగానే ఉన్నాయి కానీ మళ్ళీ అంత పెద్ద విరిచి ఇరిస్తే బ్లాక్గా అయిపోతాయి అనేసి నేను సన్నవి చిన్నవి తీసుకొచ్చాను. ఇవి కూడా ఫ్రిడ్జ్లో పట్టట్లేదని మా దీవెన్ చూడండి, అంటే కూరగాయలు సర్దుతుంటే ముక్కలు ముక్కలు చేసి పెట్టాడు. వాడికి బలం ఉందని వీటి మీద చూపించాడు. మేమిద్దరం ట్యూషన్ నుండి వచ్చేటప్పుడు కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఆ రోజు మొత్తం అన్నీ ఇరిచి దాంట్లో పెట్టేశాడు. పొడవుగా ఉంటే ఈజీగా వస్తుంది పొట్టు తీయడానికి. పొట్టు మంచిగా ఉంటేనే పచ్చడి చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసేసి కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇవి పండించేటప్పుడు ఒకవేళ ఏదన్నా వాడారనుకోండి, మందులు కానీ ఫెర్టిలైజర్స్ అవన్నీ వాడతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా సాల్ట్ వాటర్లో అట్లా కడగాలి పొట్టు. యాక్చువల్గా కొంతమంది ఏమో తినొచ్చు అంటారు, కొంతమంది ఏమో తినకూడదు అంటారు బీరకాయ పొట్టు. కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు అయితే తినలేదు నేను. పెళ్ళైన కొత్తలో చేసేదాన్ని బీరకాయ పచ్చడి, తర్వాత మధ్యలో చేయలే కదా. అప్పుడు భయపెట్టారు పొట్టు తినొద్దు, మందులు ఉంటాయి, క్యాన్సర్ వస్తుందని. మళ్ళీ తర్వాత నుండి మళ్ళీ తినొచ్చు ఏం కాదు అని మళ్ళీ చెప్పారనమాట. మళ్ళీ పచ్చడి చేయడం స్టార్ట్ చేశాను. కాకపోతే అది చిన్నగా బాగా 2-3 సార్లు కడిగి సాల్ట్ వాటర్లో ఒక 5 minutes ఉంచేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని నూనెలో బాగా ఫ్రై చేసి అప్పుడు చేస్తాను.
కొంతమంది కొన్ని కొన్ని చెప్తుంటే అసలు ఏం తినాలి, టీ తాగొద్దు, కాఫీ తాగొద్దు, రైస్ తినొద్దు, గోధుమ పిండి కూడా తినొద్దు, ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వ కూడా బియ్యంతో చేసినవే, బయట కొన్న పసుపు తినొద్దు, కారపొడిలో ఇటుక పొడి కలుపుతారని ఏదేదో చెప్తున్నారు. అసలు కింద కామెంట్స్ కొన్ని వీడియోస్ ఏం తినాలరా మరి, ఏం తిని చావాలరా మేము, ఏది తిందామన్నా ఏది తినొద్దు అంటారు. కొంతమందికి ఏమో మామూలుగా ఈ చిరుధాన్యాలు ఉండే మిల్లెట్స్ ఉంటాయి కదా, అవి తినమని చెప్తాయి. అవి తింటేనేమో డైజెషన్ అవ్వదు, మనకు అలవాటు లేనిది, మన వాతావరణానికి పడదు. ఏది తిన్నా సరే ఫుడ్ ఇంకా ఎవరు ఎంతకాలం ఉంటారో తెలియదు కాబట్టి కొన్ని రోజులు మంచిగా బతకాలంటే కొంచెం హెల్తీగా తినడం, లేదంటే ఫుడ్ కొంచెం తక్కువగా తినడం, ఎక్కువ తినకుండా మనకి ఎంత సరిపోతుందో పొట్ట నిండా తినకుండా కొంచెం అట్లా తినాలి. ఈ మధ్య అయితే మేము అలాగే తింటున్నాం, తొందరగా తింటున్నాం. మెయిన్ కొంతమంది నిద్ర లేకపోతే మొహం కొంచెం పీక్కుపోయింది అలాగా అలాగా అంటారు, కానీ తొందరగా పడుకోవడం వల్ల, తొందరగా లేవడం వల్ల అప్పుడే మనం వెయిట్ అంటే ఎక్కువ అవ్వమన్నమాట. కరెక్ట్ నిద్ర ఉంటే మంచిగా మనం వెయిట్ లాస్ అవుతాము కదా. ఫుడ్డు
అన్నీ క్యాన్సర్, మెయిన్ క్యాన్సర్ కూడా రాదు. నిద్ర వల్ల కూడా చాలామంది క్యాన్సరు అవి వస్తాయి. నిద్ర లేకపోవడం వల్ల.
షుగర్ బీపీ కూడా వస్తుందంట వాటి వల్లనే.
హ్మ్.
మేమైతే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి కూడాను నేనైతే మెయిన్గా పిల్లలతో పాటే ఇంకా 10, 10:30 వరకు నిద్ర వచ్చేస్తూనే ఉందన్నమాట. అలా మంచి మనం ఫుడ్ కానీ నిద్ర కానీ మెయింటైన్ చేస్తే మనం ఏ డైటింగ్ చేయాల్సిన అవసరం లేదు. చాలామంది నేను మంచిగానే తింటున్నా, 3 పూట్ల టిఫిను, మధ్యాహ్నము ఏదైనా ఈవినింగ్ స్నాక్స్ కానీ మంచిగానే తింటున్నా, మంచిగానే ఉంటున్నాము. కాకపోతే వెయిట్ లాస్ చాలామంది బక్కగయ్యావు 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 అంటున్నారు. నిన్న చందన్నే వాళ్ళు కూడా వచ్చారనమాట. యోధా కూడా ఏంటి మత్త ఇలా అయ్యావు అని అంటుంది. నాకు తెలియకుండానే అయిపోయాను. డైటింగ్ అయితే ఏం చేయట్లేదు, కాకపోతే తీసుకునే ఫుడ్ కానీ కరెక్ట్గా అంటే ఎక్కువ ఎక్కువగా తీసుకోకుండా, ఈ మధ్య నాన్ వెజ్ కూడా చాలా తగ్గించేసాము. నాన్ వెజ్ తినొచ్చు డైట్ చేసేవాళ్ళు, రైస్ తినకుండా నాన్ వెజ్ ఎక్కువగా అంటే చికెన్ అది ప్రోటీన్స్ ఉంటుంది కాబట్టి తినొచ్చు అలా అనమాట. మెయిన్ నిద్ర, ఫుడ్ కూడా కొంచెం కరెక్ట్గా అట్లా తీసుకుంటే టెన్షన్ లేకుండా ఉంటే కనుక కొంచెం పని కూడా ఇంట్లో వర్క్ చేసుకోవడము, ఫుడ్ కరెక్ట్గా ఉండడము, ఇంకోటి నిద్ర మెయిన్ కొంచెం మంచిగా ఉంటే మాత్రం. ఫోన్ అయితే ఇంతకుముందు 11:30 12 ఒక్కోసారి ఎడిటింగ్ చేసేసరికి కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి, చాలా టైం తీసుకుంటుంది, ఒక్కోసారి సతాయిస్తూ ఉంటాయి అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చినా రావు, ఒక్కోసారి యాడ్ చేస్తుంటే డబల్ డబల్ యాడ్ అవుతాయి, ఒక్కోసారి అసలు యాడ్ అవ్వవు, తీసుకోదనమాట. అలాంటప్పుడైతే 1:30 2 కూడా అయ్యేది ఒకప్పుడు. ఇప్పుడు ముందుగానే అన్నీ ప్లాన్ చేసుకొని మంచిగా చేసుకొని ఏదైనా పెట్టాలనుకుంటే వీడియో కొంచెం టైం తీసుకొని ఇలా అవుతుందేమో అనేసి ప్లాన్ ప్రకారం చేసేసుకుంటే ఇంకా ఆ టెన్షన్ ఉండట్లేదు. మొత్తానికైతే ఇంకా కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట వీడియోస్. ఎప్పుడన్నా ఒకసారి లేట్ అవ్వచ్చు స్కెడ్యూల్ చేయడం, మా వారు బయటకు వెళ్ళినప్పుడు బిజీగా ఉన్నప్పుడు మాత్రం అలా లేట్ అవుతాయి, కానీ ఇంకా అలా ఉంటుంది.
అందుకే కరెక్ట్ టైం మ్యాక్సిమం పెట్టాలని ట్రై చేస్తాం, కానీ దానివల్ల మాత్రం లేట్ అవుతుంది అనమాట. ఒక్కొక్కరు లేట్ అయినా ఏం పర్వాలేదు, ఆల్రెడీ మీ అందరూ తెలుసు కాబట్టి మన వీడియో 12 o'clock వస్తుంది, లేదంటే 12:15, 12:30 అలా వస్తుంది అనమాట. ఎప్పుడైనా ఒకసారి లేట్ అయితే కనుక ఏదైనా బ్రాండ్ ఇట్లా ప్రమోషన్ ఏదైనా ఉంటే దాని గురించి చెప్పాలనుకుంటే కొంచెం లేట్ అవుతుంది. బీరకాయ కర్రీ అయితే అయిపోయింది. శనగపప్పు వేసేసి కర్రీ చేశాను. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ప్రస్తుతం నా దగ్గర పొట్టు పెసరపప్పు ఉంది, దాన్ని నానబెట్టి పొట్టు తీసేసరికి లేట్ అవుతుంది, మళ్ళీ లంచ్ టైం అవుతుంది కదా అని చేశాను. నేను చాలా తక్కువ ఆయిల్ వేసాను, చూసారు కదా స్టార్టింగ్లో మీరు వీడియో చూస్తూనే ఉన్నారు వాయిస్ వినుకుంటూ. దాంట్లో చాలా తక్కువ ఆయిల్ వేసాను. బీరకాయలో దోసకాయలో ఆయిల్ ఆటోమేటిక్గా కూర మొత్తం అయిపోయిన తర్వాత ఉడికేటప్పుడు ఎక్కువ ఆయిల్ వస్తుంది. ఇవి కొంచెం చప్పగా కూడా ఉంటాయి కాబట్టి కూరగాయలు నూనె ఇంకెక్కువ వేస్తే ఇంకా చప్పగా అనిపిస్తాయి, సవ్వగా అంటారు చూసారా, చప్పగా అలా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోయింది. స్టార్టింగ్లో చూసే ఉంటారు. ఇలా ఉడికి మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు ఉడికిచ్చేస్తే ఆటోమేటిక్గా ఆయిల్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా తగ్గించి వేసుకున్నా పర్లేదు, మరి పొడి పొడిగా అయిపోయింది. నేను వేసిన ఆయిల్కి 2 స్పూన్లు అయితే వేసాను. హాఫ్ కేజీ బీరకాయలకైతే సరిపోయింది అనమాట. ఓన్లీ ఈ రెండింటికి మాత్రమే, దోసకాయ ఒకటి బీరకాయ ఒకటి చాలా తక్కువ వేసుకోవాలి ఆయిల్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. శనగపప్పు అయితే ఉడికించేసాను అనమాట. ఆల్రెడీ నేను పని చేసుకుంటూ కొంచెం ఒక పిరికెడు శనగపప్పు ఒకసారి వాష్ చేసి కొన్ని వాటర్ వేసేసి పక్కన స్టవ్ పైన పెట్టేశాను. అవి ఇంకా స్లోగా ఉడుకుతూ ఉన్నాయి. మళ్ళీ దీంట్లో వేసి కూరలో వాటర్ వేసి అదంతా చేస్తే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట అది. అందుకే కొంచెమే ఉడకబెట్టేశాను, డైరెక్ట్గా మిక్స్ చేసుకోవచ్చు అనేసి. దాంట్లో పప్పు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా 4 to 5 minutes ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు పొట్టుతోటైతే మనం పచ్చడి చేసేసుకుందాం. దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని దీంట్లో మిరపకాయలు మన టేస్ట్కి సరిపడా కారానికి సరిపడా మిరపకాయలు వేసేసుకోండి. ఎండు మిరపకాయలతో చేస్తే బాగుంటుంది. ఎప్పుడైనా నేను అలాగే చేస్తాను, లేవు కాబట్టి ఈసారి పచ్చిమిర్చి యూజ్ చేశాను. దీంట్లోనే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టు కూడా వేసేసుకోవాలి. ఒక టమాటో వేసాను, లైట్గా చింతపండు యాడ్ చేశాను. మరీ చింతపండు వేస్తే పులుపు ఎక్కువగా ఉంటుంది కదా. వెల్లుల్లిపాయలు కూడా మిస్టేక్ పడిపోయాయి అనమాట. అవి వెల్లుల్లిపాయలు దంచలేదు, అవి పేలిపోయి మీద పడిపోతాయి. ఆల్రెడీ ఒకటి పేలింది కూడాను, అందుకే సైడ్కి అంటున్న వాటిని. కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, చింతపండు, టమాటో వేసుకొని బీరకాయ పొట్టు వేసేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒకసారి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవడమే. కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకొని ఇంకా పోపు వేసేసుకోవడమే. మరీ మెత్తగా పట్టకూడదు, కొంచెం బరకగా ఉండాలన్నమాట. చింతకాయ పచ్చడిలాగా ఉంటుంది మనకి. పులుపు కరెక్ట్గా సరిపోతే కనుక చింతకాయ పచ్చడి ఆ టేస్ట్ వస్తుంది. బీరకాయ పచ్చడి అనుకోరు ఎవరు. మన ఫంక్షన్స్లో కూడా చాలా బీరకాయ పచ్చడి పెడతారు చూడండి, అది కొంచెం పుల్ల పుల్లగా రఫ్గా ఉంటుంది. కొంతమంది మెత్తగా చేసేస్తారు, పేస్ట్ లాగా చేస్తారు, అసలు ఎటు టేస్ట్ ఉండదు మనం పెరుగన్నంలో తప్ప తినడానికి అది.
మొత్తానికైతే ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసాను, బీరకాయ పొట్టు కూడా వేసేసాను. బీరకాయ పొట్టు తినొచ్చా తినకూడదా కామెంట్ చేయండి. సొరకాయ కూడా బాగుంటుంది, కాకపోతే ఈ మధ్య కొంచెం జలుబులు ఎక్కువ. సొరకాయ తింటే కొంతమందికి పడదు, కొంతమంది పడే వాళ్ళకి ఏది తిన్నా ఏం కాదు, కానీ పడని వాళ్ళకి మాత్రం కొంచెం సర్దిలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దానికి పచ్చిమిర్చి తోడైతే కనుక ఇంకెక్కువ ముక్కు కారడం అలా జరుగుతూ ఉంటుంది. మా పిల్లలకి అలాగే అవుతుంది. అందుకే నేను మ్యాక్సిమం వండట్లేదు. కొంచెం వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏదైనా జలుబు చేసిందంటే ఇంక అసలు చదవలేవరు, రాయలేవరు, తలనొప్పి వచ్చేస్తుంది. ఎగ్జామ్స్ మూమెంట్లో మాత్రం మెయిన్ మనం కొంచెం ఫుడ్ లైట్గాను మంచి ఫుడ్ ఇవ్వాలి. మామూలు టైంలో కూడా ఇవ్వాలి, కానీ ఆ టైంలో కొంచెం ఇలాంటి ఐస్ క్రీమ్స్, జామకాయలు తిన్నా కూడా కొంతమంది గొంతు పట్టే జలుబు చేస్తుంది. మా దీవెన్ బాబు ఈ మధ్య అయితే అర కేజీ జామకాయలు తీసుకొస్తే మొత్తం వాడే తినేశాడు, మొత్తానికి గొంతు పట్టేసింది. తెచ్చామంటే ఇంకా వాడు తిన్నాడంటే ఆపకుండా దాని మీదనే ఉంటాడు, అన్నం తినకుండా. ఒక్కోసారి ఏదైనా యాపిల్స్ ఇలాంటివి దానిమ్మకాయలు అవి తీసుకొస్తే మాత్రం అస్సలు ముట్టనే ముట్టడు. వాటిని కట్ చేసి ఒలిచి ఇస్తే ఏదో 1-2 పీసెస్ తింటాడనమాట. ఫైనల్గా అయితే చట్నీ కూడా అయిపోయిందండి. అదే మూత పెట్టేశాను. ఇంకా ఇదే గిన్నెలో తాలింపు అయితే పెట్టేస్తాను. వేరే వేరే గిన్నెలు వాడాలంటే నాకు ఎందుకు ఆల్రెడీ ఇది ఉంది కదా అనిపిస్తుంది. మళ్ళీ పోపు కోసం వేరేది పెట్టి ఒకవేళ అది బాగాలేదు అనుకుంటే ఓకే, ఎట్లాగో దీంట్లోనే ఉడికించేసాం కదా, దీంట్లోనే పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది అనేసి నేను ఎక్కువ దేంట్లో అయితే ఉడికించేసానో తాలింపు పెట్టేది కూడా దాంట్లోనే పెట్టేసాను. పల్లీ చట్నీ అయినా ఇది ఎలాంటి పచ్చళ్ళు ఏదైనా కొంతమంది గిన్నెలోకి తీసేసుకొని తర్వాత పోపు వేరే దాంట్లో పెట్టి యాడ్ చేసుకుంటారు. కొన్ని కొన్నిసార్లు అలా చేస్తాను, కానీ ఇంకెలాగో ఇది మధ్యాహ్నం తినడానికి అయిపోతుంది, మళ్ళీ నైట్ వేరే కర్రీ చేయాలి. వెజ్ ఛానల్లో అయితే మనకి జీరా రైస్ దాల్ తడ్కా చేశాను చూడండి, అది కూడా ఇంకా ఎడిట్ చేయలేదు, చేసేసి ఆఫ్టర్నూన్ అయితే అప్లోడ్ చేస్తాము. 3 o'clockకి అలా వస్తుంది, 2 or 3కి. చాలా బాగా వచ్చింది. ఈరోజు సాటర్డే కాబట్టి మీరు ట్రై చేయండి. నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా తప్పకుండా మన ఛానల్లో చూడండి. MDTV veg food ఛానల్లో స్వీట్స్, కేక్స్, పచ్చళ్ళు, పిండి వంటలు అన్నీ ఉంటాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే తప్పకుండా చూసి ట్రై చేయండి. పలావ్ కానీ, బిర్యానీలు కానీ, వెజ్ బిర్యానీస్ ఇలాంటివి. కొంచెం తాలింపులో పసుపు కూడా వేసేసాను. ఇంకా పచ్చడి కూడా దీంట్లోనే షిఫ్ట్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేయాలి. ఇంతటితోటైతే ఇంకా పచ్చడి వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. పక్కన రైస్ కూడా పెట్టేసాను, అయిపోయింది. పిల్లలకైతే పెట్టించేసాను. టైం వచ్చేసి 1:30 అయిపోయింది. చూడ్డానికి కూడా పచ్చి చింతకాయ పచ్చడి లాగానే ఉంది కదా. పండు మిరపకాయలతో చేస్తే ఇంకా సేమ్ మనకి చింతకాయ పచ్చడి ఉన్నట్టే ఉంటుంది. మా అత్తయ్యకి బాగా ఇష్టం అనమాట బీరకాయ పచ్చడి. మా మామయ్యకేం బీరకాయ కర్రీ ఇష్టము, మా అత్తయ్యకేం బీరకాయ పచ్చడి ఇష్టము.
కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను. ఒక్కోసారి హడావుడిగా ఉన్నప్పుడు మాత్రం కొన్ని కొన్ని మర్చిపోతా, అయినా టేస్ట్ బాగా వస్తుంది. సింపుల్గా చేసిన వంటలు, అందుకే మన అమ్మమ్మలు నాయనమ్మలు అమ్మలు చేసిన వంటలని చాలా దాంట్లో ఎక్కువ ఏం వేయరు. మెయిన్గా వాళ్ళు మిక్సీ అవి వాడరు కాబట్టి రోలు ఇంకా కట్టెల పొయ్యి వాళ్ళు చేసే ఎక్కువ మన మసాలాలు అవి ఇవి ఏం వేయకుండా సింపుల్గా చేస్తారు కాబట్టి టేస్ట్ దానంతట అదే వస్తుంది అనమాట. అంటే దాని ఒరిజినల్ టేస్ట్ వస్తుంది. మనం అవి ఇవి మిక్స్ చేసి ఎక్కడెక్కడో చూసి ఏదేదో మిక్స్ చేసి అలా చేస్తాం కాబట్టి కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది అనమాట. వాళ్ళ వండే ప్రేమగా వండడము, అంటే ఇంట్రెస్ట్గా నీట్గా చేయడము, టైం తీసుకొని. మనమేం బిజీ బిజీ లైఫ్ స్టైల్లో కొంచెం హడావుడిగా చేస్తూ ఉంటాం కాబట్టి అటు ఇటుగా అవుతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు. నాకు ఫస్ట్ కూర పెట్టాలని అస్సలు గుర్తు రావట్లేదు, ఇది ఒక్కటి మాత్రం అసలు మార్చుకోలేకపోతున్నాను. ఫస్ట్ రైసే పెడుతున్నాను, కర్రీ పెట్టాలంట, లేదంటే కొంచెమైనా పచ్చడి పెట్టుకోవాలని. ఈసారి నుండి తప్పకుండా ట్రై చేస్తాను, గుర్తుంచుకుంటాను, ట్రై చేయడం కాదు. మెయిన్ గుర్తుంటే కనుక కంపల్సరీ పెడతాను. కానీ రైస్ పెట్టుకోవడం చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయి అదే అదే వస్తుంది, మార్చలేకపోతున్నాం అనమాట. సరిపోయిద్ది. ఇంకా పిల్లలకైతే ఆల్రెడీ పెట్టేసి ఇచ్చేసానండి, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా ఇది నా కోసం అనమాట. దీంట్లోనే అన్నం, కూర, పెరుగు అన్నీ. ఇది వచ్చేసి మొన్న చేశాను ఎగ్గు కర్రీ. దీంట్లో చింతపండు రసం వేయలేదు, ఇది చందన వాళ్ళు ఎక్కువ చేస్తారు నీళ్ళు ఎగ్గు కూరని. కర్రీ కొంచెం తక్కువగా ఉంటే అప్పుడు చేశానన్నమాట ఎగ్గు కర్రీ, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ మనం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా మగ్గిన తర్వాత దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ కానీ ఒక 2 గ్లాసులు కానీ వాటర్ యాడ్ చేసుకొని అది మరిగేటప్పుడు సిమ్లో పెట్టి ఎగ్స్ కొట్టేసి దాంట్లో వేయాలి, కలపకూడదు. మూత పెట్టేయాలి సిమ్లో పెట్టి. బాయిల్ అయ్యేటప్పుడు వేస్తే చెదిరిపోయిద్ది. మామూలుగా ఈవినింగ్ అయిపోయింది. Thank you so much. Video అయితే కంప్లీట్ అయిపోయిందండి. బాయ్.